విదురుడు భక్తుడు, జ్ఞాని, అర్థం చేసుకోగలడు, ఎట్టి స్వార్థం లేనివాడు, మంచి పక్షాన్ని నిలబడేవాడు. కానీ ఈయన ధృతరాష్ట్రుడు ఈయనకు అనేక రకమైన మర్యాదలు చేసినా పట్టుపానుగులు ఇచ్చినా ఆయన దగ్గర ఈయన ఉండాలి. ఈయన దగ్గర పోయి ఆ రాత్రి ఉంటే అప్పుడు విదురుడు ఏమన్నాడంటే, నువ్వు ఇట్లా రావటం నాకు నచ్చలేదయ్యా స్వామి, ఎందుకంటే వాళ్ళు ఏదైనా పరాభవం చేస్తే నీ మనసు ఎక్కడ బాధపడిద్దోనని ఆయన బాధ. అంటే అప్పుడు కృష్ణ పరమాత్మ ఏమన్నాడంటే, నేను రానయ్యా, కానీ రేపు రానున్న రోజుల్లో లోకం నన్ను నిందించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే శ్రీకృష్ణుడు సర్వసమర్థుడు, సర్వజ్ఞుడు, ఏమైనా చెప్పగలడు, ఏమైనా చేయగలడు, లోకం నమ్మింది. కానీ పైగా వీళ్ళంతా నాకు బంధువులు. అర్జునుడెవడు? బామర్ది, పాండవులు మేనత్త కొడుకులు, అటు దుర్యోధనుడికి ఈయన కొడుకు పిల్లనిచ్చిండు, అంతా బంధువులు ఎటు చూసుకున్నా. కానీ ఇంతమంది బంధువులు, ఇంత పెద్ద యుద్ధం జరగబోతుంటే మనం మెలకున్నటువంటి భావ్యం కాదు. కానీ నేను చెప్పాల్సినంత వరకు చెప్తా, వింటే సఫలమైతే నాకంటే అదృష్టవంతుడు లేడు, కాలేదనుకో ఎటు జరగాల్సింది జరిగిద్ది. అందుకు కాబట్టి నేను చేయలేదనుకో రేపు పొద్దున లోకం ఇంత గొప్ప సమర్థుడై ఉండి అందరికి చెప్పగలిగే వ్యక్తి అయి ఉండి చెప్పకపోతే రేపు లోకం నిందిస్తుందయ్యా. అందు కాబట్టి మన అని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పాలి, ప్రయత్నం చేయాలి, జరగాల్సింది జరిగింది, జరగపోయినా జరగాల్సింది అదే జరిగింది అని అని గొప్ప సందేశాన్ని. అంటే నువ్వు ఏ ఫలితాన్ని ఆశించకుండా నువ్వు చేయాల్సిన పని ఖచ్చితంగా చేయాలి అని అని చెప్పి మనకి శ్రీకృష్ణ పరమాత్మే ఆయన స్వయంగా ప్రయత్నం చేసినా కూడా ఆయన ప్రయత్నం విఫలమైంది, కానీ ఆయన యొక్క జీవితం సఫలమైంది. ఎందుకంటే ఆయన ప్రయత్నంలో మన ఆయన యుద్ధం జరగకూడదని వ్యాస మహర్షి ఎంతమంది ఋషులు ప్రయత్నం చేశారు, కానీ యుద్ధం జరగకూడదన్నా జరిగింది. వాళ్ళు వారి ప్రయత్నం మొత్తం విఫలమైంది, కానీ వారి బోధనల విధానం మొత్తం సఫలమైంది, వారి లక్ష్యం నెరవేరింది. వారి ప్రయత్నం విఫలమైంది, వారి లక్ష్యం నెరవేరింది. అందుకు కాబట్టి ఆయన ఆ రకంగా చెప్పి ఆ రాత్రి అంతా అక్కడే ఉండి తెల్లారిపోతున్న ఎదురుడు ఆయన్ని మేల్కొల్పు బ్రహ్మాండంగా బ్యాండ్ మేళాలను పెట్టి మేల్కొల్పు చేయడం జరిగింది. చేసిన తర్వాత ఈయనంతా రెడీ అయిన తర్వాత మళ్ళీ వాళ్ళు పొద్దున్నే సభ నుంచి అందరూ వచ్చి ఆహ్వానించి తీసుకపోతే అనేక రకాలుగా బోధ చేసినట్లయితే అందరు కూర్చోబెట్టి చెప్పిండు కృష్ణ పరమాత్మ, వచ్చిన ఉద్దేశం ఇదయ్యా, మీ అందరికీ తెలిసిందే, తెలియదేం కాదు. వాళ్ళు అనుకున్న ప్రకారం, ఎందుకంటే విధ భీష్మ పితామహులే చెప్పిండు లెక్కేసి, పాండవులు మనం అనుకున్న ప్రకారం వాళ్ళు వాళ్ళు పదమూడు సంవత్సరాలు యాభై నాలుగు రోజులు గడిచింది ఇప్పటికే, అన్నీ ఏది అదనమైన రోజులన్నీ కలుపుకుంటే. అందు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ రాజ్యం వాళ్ళకి ఇవ్వటం న్యాయం అని చెప్పారు. మీరు ఇవ్వలేదు, కానీ ఇప్పుడు వాళ్ళ రాజ్యం వాళ్ళకి ఇవ్వండి, ఇవ్వకపోతే జరగబోయే పరిణామాలు ఇబ్బందిగా ఉంటాయని చెప్తే దుర్యోధనుడు ఏ రకంగా సమ్మతించరు. ఆఖరికి ధర్మరాజు ఎంత గొప్పవాడంటే పోయేటప్పుడే చెప్పిండు, ఏదో రకంగా సంధి చేయి బావా, కాకపోతే కనీసం ఒక ఐదు ఊర్లన్నీ ఇప్పించు, మరీ మా బతుకు తెరువు అన్న ఉన్నట్టుగా ఏదో బ్రతుకుతాం అని అని చెప్పినా కూడా ఆఖరి కృష్ణ పరమాత్మ ఫైనల్గా ఐదు ఊళ్ళన్నా ఇస్తే నేను చక్క పెడతానని చెప్పిన సూది మోపంత మన కూడా ఇవ్వనని చెప్పిండు. వినకపోతే రేపు జరగబోయే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. మగ మలతాడు కట్టిన మగవాడు అనేవాడు జీవించి ఉండడు ఆ భూమి మీద, రేపు మీకు అర్థం కావట్లేదు, అర్థం చేసుకోండి అని చెప్పారు. అప్పుడు విదురుడు బతిమాలు చెప్పాడు, శ్రీకృష్ణుడి గురించి మీకు అర్థం కావట్లేదు, ఆయన యొక్క కాల స్వరూపంగా ఉన్నాడు, కాలం అనే స్వరూపం ఈ దుర్యోధనుడు అనేదాన్ని ఆధారం చేసుకొని మొత్తం వినాశనానికి దారి తీయబోతుంది సృష్టి అంతా, అందుకాటి ఇది మంచి పద్ధతి కాదని చెప్తే అప్పుడు ధృతరాష్ట్రుడు చెప్పారు అందరూ. ధృతరాష్ట్రుడు పిలిస్తే దుర్యోధనుడు వింటలా, వినన్నప్పుడు ఆమె గాంధారి చేత పిలిపించారు. గాంధారి కూడా గట్టిగా చెప్పింది, అరే నువ్వు కృష్ణుడు ఏది చెప్తే అది విను, ఆయన నీ మంచి కోసం చెబుతున్నానే. మనకు భారతంలో ముగ్గురు ప్రతివర్త శిరోమణులు గొప్పవాళ్ళు కనపడతారు. అందులో మొదట గాంధారి, రెండవ కుంతీదేవి, మూడు ద్రౌపది. ఈ ముగ్గురులో గాంధారి అంత గొప్ప మరి గొప్ప ప్రతివర్త శిరోమణిగా గాంధారి మరి ఆమె అంత గొప్పగా ఉన్నది. ఆ మాట కూడా అంత చెల్లుబాటుగా ఉండే. అయినా ఎన్ని రకాలుగా చేసినా కూడా మరి ప్రయత్నం పనిగాక మళ్ళీ దుష్టాలోచనలు చేసి శ్రీకృష్ణుడినే బంధించాలని చెప్పేటి సంకల్పం చేసి వాళ్ళు అయ్యి చేస్తే ఆ వార్త తెలిసి ఆయనకి తర్వాత ఆయన కోప్పడి విశ్వరూపాన్ని చూపించాడు. అందరి ఆడవాళ్ళు ఆడ కళ్ళు మూసుకుపోయారు. కానీ అందులో విశ్వరూపంలో కొంతమంది ఆ దివ్య దర్శనాన్ని అద్భుతంగా ఆనందించారు చూసి, కొంతమంది దుష్టులు అదేదో మాయ చేస్తున్నాడు కృష్ణుడు అనుకున్నారు. తర్వాత ఆ పరిణామాలన్నీ తీసుకుంటే ఏం జరిగింది? లోకంలో ఉద్ధరించడానికి వచ్చినాడే కృష్ణుడు. కృష్ణుడు ఒక కులానికి ఒక మతానికి చెందినవాడు కాదు. భూమండలం మీద దుఃఖం అనే మొక్క ఛాయల్లో కనపడకుండా జీవించినటువంటి ఆనంద స్వరూపం శ్రీకృష్ణుడు. రాముడన్న కొన్ని సందర్భాల్లో మరి భార్య వియోగం అప్పుడు చాలా బాధపడ్డాడు, దుఃఖపడ్డాడు. అనేక సందర్భాలు ఆయన మానవుడుగానే జీవించాడు. కానీ శ్రీకృష్ణుడు మాత్రం సాక్షాత్ పరమాత్మ స్వరూపంగానే జీవించాడు. ఎక్కడైనా ముఖ కదలికలు ఆయన జీవిత పర్యంతం మీరు సినిమాలు చూసుకోండి, భారతం లక్ష ఏడు వందల శ్లోకాల గ్రంథాన్ని పరిపూర్ణంగా రెండుసార్లు అధ్యయనం చేసి చెప్తున్నా, ఎక్కడన ఒక్క చోటే ఆయన చాలా బాధపడి కన్నీళ్ళు వచ్చినాయి. ఆ సన్నివేశం ఎంత గొప్పగా ఉంటుంది. ఎందుకంటే యుద్ధం మొత్తం జరిగింది, పద్దెనిమిది రోజులు యుద్ధం జరిగింది. పద్దెనిమిది రోజుల యుద్ధం మొత్తం చనిపోయారు. పద్దెనిమిది అక్షోహణుల సైన్యం అంటే నూట అరవై ఆరు కోట్ల యాభై వేల మంది పైన. అది ప్రపంచంలో మొట్టమొదటి ప్రపంచ యుద్ధంతో సమానం అంట. నూట అరవై ఆరు కోట్ల యాభై వేల మంది పైన ఒక ఇరవై ఆరు వేల మంది ఇడిపోయినరు కానరాల. ఎందుకంటే ధర్మరాజు చెప్పిన మాట ఇదుడు ధృతరాష్ట్రుడు అడిగాడు, ధర్మరాజా ఎంతమంది పాల్గొన్నారు, అసలు ఎంతమంది చనిపోయారు, ఎంతమంది మిగిలి ఉంటారని మనకి లాస్ట్ స్త్రీ పర్వంలో అడుగుతుడు. అడిగిన తర్వాత అయ్యా మొత్తం ఇంతమంది పాల్గొన్నారు, అందులో మిగిలింది మన వైపు మా వైపు మేము ఏడుగురు, కృష్ణుడు సాత్వికి పంచపాండవులు ఏడుగురు, ఆ పక్కేమో మరి కృపాచార్యుడు, అశ్వత్థామ, వీళ్ళు ముగ్గురు మిగిలారయ్యా. అందు కాబట్టి ఈ ముగ్గురు ఏడుగురు పది మందిమే మిగిలాము, మిగతా వాళ్ళు మొత్తం కాలగర్భంలో కలిసిపోయారు అని అని చెప్పిన తర్వాత ఆ యొక్క సన్నివేశంలో అట్లా మరి ధర్మం పక్షాన్ని నిలబడి పద్దెనిమిది రోజుల యుద్ధంలో ఎన్ని సన్నివేశాలు వస్తాయో ఆ సన్నివేశాలన్నింటిని తొలగించుకుంటా ఎన్ని దెబ్బలు తిన్నడో ఎంత చేసిండో అయినా ధర్మం పక్షాన్ని నిలబడి ధర్మాన్ని గెలిపించి లోకానికి ఆదర్శంగా ఉన్నటువంటి వ్యక్తి శ్రీకృష్ణుడు. అందుకాబట్టి శ్రీకృష్ణుడు అనేవాడు అంత మరి భారతీయులు మొత్తానికి కలియుగం ఉన్ననాడు సరిపోయేటువంటి ఆత్మబోధనే మనకు అందించినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ. అట్లా అనేక రకాలుగా స్త్రీ పర్వంలో మరి ఇదంతా యుద్ధం ఎంత వద్దని చెప్పిండు, ఎంత బతిమాలిండు, వినలేదు, యుద్ధం వచ్చింది, ఏం చేయాలా? అప్పుడు ఇదంతా జరిగింది, అయిపోయింది. పద్దెనిమిది రోజులు అయిపోయిన తర్వాత దుర్యోధనుడు కూడా తొడలు ఎరగొట్టి పడేశారు, అయిపోయింది. మొత్తం అయిపోయిన తర్వాత అప్పుడు అందరూ వచ్చారు, హస్తినాపురం రాజమాతలందరూ బయటకు వచ్చారు. వాళ్ళందరూ కూడా ఆ వర్ణన ఉంటుంది, ఎప్పుడన్నా సూర్యుడు చూద్దామని వాళ్ళు కనపడరంట. ఎందుకంటే ధృతరాష్ట్రుని యొక్క కోడళ్ళు వంద మంది, వాళ్ళు అంతఃపురంలో అలా ఉండేవాళ్ళు. ఒక దెబ్బ మొత్తం వంద మంది కొడుకులను భీముడు ఒక్కడే చంపేశాడు. ఈ రకంగా జరిగిన సన్నివేశం వాళ్ళందరూ వచ్చి చూసేసరికి శవాలు దెబ్బలు దెబ్బలు గుట్టలు గుట్టలు ఏడబట్టినా ఉన్నాయి. ఇవన్నీ చూసిన తర్వాత గాంధారి యుద్ధం అయిపోయింది. యుద్ధం అయిపోయిన తర్వాత ధర్మరాజుకు భయం వచ్చింది. ఇదంతా జరిగింది, అయిపోయింది. కానీ ఆయనకు భయం ఎందుకు వచ్చిందంటే, ఇవంతా జరిగిందంటే మా పెద్దమ్మ మా పెదనాన్న వాళ్ళు ఎన్నో యాగాలు చేశారు, వాళ్ళ చేతుల మీద ఎన్నో దానాలు చేశారు, ఎన్నో పుణ్యకార్యాలు చేశారు. పైగా గాంధారి మాత పెళ్లి కుదిరింది అనగానే ఆయనకి ఆయన కళ్ళు లేవు అంధుడని చెప్పగానే ఆమె వెంటనే గుడ్డ కట్టుకొని ఆమె జీవిత పర్యంతం వందేళ్ళు పైన ఆ కళ్ళకు ఆ గంతలతోనే జీవించింది. ఆమె ఎప్పుడన్నా అసత్యం అనే మాట గాంధారి నోట మాట వచ్చేరగదు, అంత గొప్పగా జీవించినటువంటి సత్యవాదిని. అట్లాంటి ఆమె ఆమె గేనకు కడుపు మంట. ఇప్పుడు పిల్లల కళ్ళతో ముందు కొడుకులు చనిపోతే బాధ కలగదు. బాధ కలిగితే ఆమె మనసు ఆవేదన చెందితే ఈ పాండవులు నశించుగాకని ఒక్క మాట అంటే పోయిన వాళ్ళు ఎటు పోయారు, ఉన్న మేము కూడా పోతామని భయం వచ్చింది ఆయన. భయం వచ్చి అప్పుడు కృష్ణుడిని అన్నాడు, ఏదో రకంగా బావా నువ్వు పోవాలి. ఎప్పుడు అది జరిగింది? సాయంత్రం ఏడైంది. మొత్తం ఈ యుద్ధం పద్దెనిమిదవ రోజు సాయంత్రం ఏడు గంటలకు ముగిసింది. నువ్వు ఇప్పుడు అర్జెంటుగా లో అక్కడికి పోయి హస్తినాపురం మా పెద్ద తండ్రిని తండ్రిని ఇద్దరిని కలిసి వాళ్ళకి జరిగిన విషయం అంతా మెత్తగా నచ్చజెప్పే ప్రయత్నం చేయాలి అని చెబితే అప్పటికప్పుడు పరమాత్మ మళ్ళీ బా రథం తీసుకొని దారుకుని ఎక్కించుకొని హస్తినాపురంలోకి పోయాడు. ప్రవేశించి లోపలికి పోగానే కాసేపు కూర్చున్నాడు. కాసేపు కూర్చున్నప్పుడు ధృతరాష్ట్రంతో చెప్పిండు, అయ్యా నీకు తెలియంది ఏమి లేదు, నువ్వెన్నో ఎన్నో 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 చూసిను, ఎన్నో చేసిను, కానీ జరిగిన పరిణామం అనేది కాలం యొక్క స్వరూపం చేయదంతా జరిగిపోయింది. కాలాన్ని ఎవడికి అతీతులు కాదు, దాన్ని ఎవడం అధిగమించలేము. అందు కాబట్టి ఇదంతా కాలమే మింగేసింది అనుకో, నీకు తెలియంది ఏం లేదు. అందు కాబట్టి నీ కొడుకు కుమారులు సావుకి ఒకటి కారణం, రెండు మీ నీ యొక్క లోభబుద్ధి స్వార్థం వల్ల వీళ్ళందరూ పోయారు. అందుకంటే పాండవులను కొడుకుగా స్వీకరించు, వారిని ఆదరించు. ధర్మరాజు భయపడుతున్నాడు, బాధపడుతున్నాడు, నీ ముందుకు రావటానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నాడు అని అని చెప్పి అనేసరికి ఆయన కొంత ఉపశమనం కలిగింది. తర్వాత గాంధారితో కూడా ఇదే సేమ్ చెప్పాడు, అమ్మా ఇట్లా జరిగింది, నువ్వు నీకు తెలియంది ఏం లేదు అందు కాబట్టి అని అని చెప్పి చెప్పిన తర్వాత ఆమె చాలా ఆలోచించి బాధపడి మొత్తం ఎవరైనా వంద మంది కొడుకులు చనిపోతే ఎట్లా ఉంటుంది, అలా ఉన్న తర్వాత ఈ లోపు శ్రీకృష్ణ పరమాత్మకు ఒక ఆలోచన వచ్చింది. ఇక్కడ మాట్లాడుతూనే ఉంటే అశ్వత్థామ, ఎందుకంటే వాళ్ళు ముగ్గురు మిగిలారు, కృపాచార్యుడు, కృతవర్మ, ఈ అశ్వత్థామ. ఈ అశ్వత్థామ ఏదో రకంగా ఈ పాండవులను చంపాలని నైట్ ప్లాన్ వేస్తుండు. అందుకని ఆయన కృష్ణ భగవానుడికి మనసులో మెదిలింది, అమ్మ కృష్ణుడు మరి అశ్వత్థామ ఏదో చెడు సంకల్పం చేస్తున్నాడు, అందుకని నేను వెళ్ళాలి, పాండవులు రక్షించాలి, లేకపోతే పాండవులకు ఇబ్బంది అయిద్దంటే అప్పుడు వాళ్ళిద్దరు కూడా అన్నారు, నాయన నువ్వు అర్జెంటుకు పో, నువ్వు పాండవులు కాపాడని చెప్పారు ధృతరాష్ట్రుడు గాంధారి మాత. చెప్పిన తర్వాత ఆయన అక్కడి నుంచి వచ్చాడు. ఆ తర్వాత వీళ్ళు వచ్చినా కూడా పాండవులను వేరుగా పండుకోబెట్టాడు, వాళ్ళు మాత్రమే బ్రతికారు. ఉప పాండవులు ఐదుగురు, అంటే పాండవులకి పుట్టినటువంటి సంతానం ద్రౌపది సంతానం ఐదుగురు, మిగతా పాంచాల రాజులు ద్రౌపదిగా వాళ్ళ అన్నలు తమ్ముళ్ళు వాళ్ళ కుటుంబం, మళ్ళీ ఆ రాత్రి మూడు వేల మంది మిగిలితే అశ్వత్థామ ఒక్కడే రాత్రి మొత్తం ఆతం చేయడం జరిగింది. సరే, ఇదంతా జరిగిన తర్వాత అయిపోయిన తర్వాత తెల్లారి పొద్దున వీళ్ళందరూ వచ్చారు. వచ్చి శవాలని ఇవన్నీ చూసి పాపం దుఃఖానికి లోనయ్యి ఇవన్నీ చేసిన తర్వాత గాంధారి మాత అప్పుడు బాగానే ఉన్నది. అప్పుడు ప్రస్తుతం వచ్చిన తర్వాత ఇవన్నీ చూసి ఆమె ఆవేదన తట్టుకోలేకపోయింది. తట్టుకోలేకపోయి అప్పుడు ఇవన్నీ చేసిన తర్వాత ధృతరాష్ట్రుడికేమో మనసులో ఆవేదన ప్రీతంగా ఉన్నది, ఎట్లా ఎంత దుర్యోధన ఒక్క భీముడే ఇంతమంది కొడుకుల్ని ఎట్లా చంపిండు అని అని చెప్పి ఏదో రకంగా ఆయన మనసులో ఆవేదన కలిగి ఆ రకంగా ఆయన భీముడిని చంపాలనే సంకల్పం చేసిండు ఆయన. ఈయన అందరూ వస్తే పాండవులంతా ఆయన దగ్గరకు వచ్చి కొద్దిగా మరి ఆశీర్వాదం అయ్యిందంటే అయిష్టంగా ధర్మరాజు దగ్గరకు తీసుకున్నాడు. కానీ భీముని దగ్గరకు పిలుచుకోగానే ఆయన కౌగిలించుకోబోయేసరికి శ్రీకృష్ణుడు మనోసంకల్పం చే అష్టసిద్ధులు కలిగిన వాడు, ఎందుకంటే సిద్ధమూర్తి కూడా సత్యవాది సిద్ధమూర్తి. ఆయన మనోసంకల్పంతో అంతకు ముందే అభ్యాసం మరి దుర్యోధనుడు భీముని యొక్క ప్రతిమను తయారు చేయించి ఉక్కు ప్రతిమని దాని మీద రోజు సాధన చేసేవాడు, దాన్ని ఎట్లా కొట్టాలి ఏం చేయాలని. ఆ ప్రతిమని ఈయన మనోసంకల్పంతో తెచ్చి దృష్ట ధృతరాష్ట్రునికి యొక్క ఎదురుగా నిలబెడితే ధృతరాష్ట్రుడు ఆ అది భీముడు అనుకొని గట్టిగా ఒత్తితే ఆ ప్రతిమ ఆమోదని చొట్టలు పడి ముక్కలు ముక్కలు కింద పడింది. అంటే ధృతరాష్ట్రుడు ఎంత బలమైన వాడో చూడండి, ఆయన రొమ్ముకి ఇదంతా పగిలిపోయింది ఎదరు కూడా. అట్లా సంకల్పం చేసి చేసిన తర్వాత తర్వాత ఇంకా వీళ్ళందరూ వచ్చారు. తర్వాత ఆయన బాధపడతాడు మళ్ళీ, అంటే చేయటం అయిపోయింది కానీ తర్వాత మళ్ళీ బాధపడతాడు. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడి దగ్గరుండి నువ్వు చేసినది నీ యొక్క మానసిక విధానంలో నువ్వు పాండవులు తప్పు పట్టినవయ్యా, కానీ ఇందులో పాండవులు తప్పేమన్నది, తప్పంతా మీది, మీరు.